చూడండి, ఈరోజు eviningsnackschittichekkalu చేసుకుందాము. మనకు ఇవి పల్లీలు, రైస్ ఫ్లోర్, నువ్వులు, అల్లం వెల్లుల్లి, కారము, సాల్ట్ ఇవి ఉంటే సరిపోతాయండి. చూడండి, మనకు ఒక పాత్ర తీసుకొని అందులో రైస్ ఫ్లోర్ వేసుకుందాము. అంటే పాత్ర అంత పెద్దది ఏమీ లేకుండా ఉంటే బాండ్లీలోనే మనము కలుపుతున్నాం అన్నమాట ఇవన్నీ కలిపి. తర్వాత పల్లీలు కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకోవాలి. మరీ నున్నగా కాకుండా ఇలా కచ్చా పచ్చాగా వేసేసుకోవాలండి. అప్పుడే మనకు పంటికి తగులుతుంటే చాలా బాగుంటాయి. అలాగే నువ్వులు ఒక 2 టేబుల్ స్పూన్ అన్ని వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కారము ఒక స్పూన్ వేసుకుంటే మనకు సరిపోతుంది. సాల్టు. ఇప్పుడు మన పొడి పిండిని ఇవంతా కలుపుకోవాలన్నమాట, అన్నీ బాగా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, ఎలా వచ్చాయనేది కామెంట్ కూడా పెట్టండి. ఇప్పుడు మనము వేడి నీళ్ళు పోసుకోవాలి, అప్పుడే మనకు బాగా ముద్దగా వస్తుంది. చూడండి, మా ఆవిడ వేడి నీళ్ళు పోసి కలుపుతుంది, కాలుతుందనేసి స్పూన్తో కలబెడుతుంది. ఒకసారి అలా కలిపేసిన తర్వాత మనము చేత్తో బాగా పిండిని ముద్దగా చేసుకోవచ్చు. చూడండి, ఇలా చేత్తో కలుపుతూ మనము ముద్దగా చేసేసుకుంటే సరిపోతుందండి. మనము చూడండి, ఇలా ముద్దగా వచ్చేసింది. చూడండి, మనం ఎన్ని క్వాంటిటీ కావాల్సింది అనేది చేసుకోవచ్చండి. ఇది మేమైతే కొన్నే కాబట్టి కొంత పిండి మాత్రమే తీసుకున్నాము. ఇలా పూరి ప్రెస్ చేసే మిషన్ కొన్ని ఇళ్ళల్లో ఉంటుంది, లేకపోతే చేత్తో తట్టి కూడా వేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేసేస్తే చూడండి, మనకు బాగా తట్టినట్టుగా వస్తాయన్నమాట. ఒక పేపర్ వేయాలి, దానికి ఆయిల్ రాయాలి, తర్వాత మళ్ళీ పేపర్ వేసి ప్రెస్ చేయాలి. చూడండి, ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు వేసేసుకుందాము.
ఇలా ప్రెస్ చేసేది వేసేసుకోవడమేనండి. చాలా ఈజీ ఇవి. మనకు ఈవినింగ్లో స్నాక్స్ ఏమైనా కావాలా అనుకున్నప్పుడు ఇలా తొందరగా అయిపోయే వంటకం ఏదన్నా ఉందంటే ఇవేనండి. మనకు చిట్టి చెక్కలు అంటారు. చూడండి, ఇలా ప్రెస్ చేసి వేసేసుకోవడమే. చూడండి, ఫ్రై అవుతూ ఉన్నాయి. చూడండి, ఇంకోటి కూడా వేసాము. చూడండి, అటు ఇటు తిప్పుకోవాలి. రెండో వైపు కూడా తిప్పుకొని మనకు ఫ్రై చేసుకుంటే బాగా కరకరలాడతాయి అన్నమాట. చూడండి, మనకైతే ఫ్రై అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే మిగిలి ఉన్న పిండిని కూడా వేసేసుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకు రైస్ ఫ్లోరు పల్లీలు వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. అయిపోయినాయండి, చూడండి.